అనగనగా ఒక ఊరిలో రామయ్య, సీతమ్మ అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. రామయ్య పొలం పనులు చేస్తూ ఉండేవాడు. పెళ్ళైన ఒక సంవత్సరం తరువాత ఆ రోజు సీతమ్మకి పురిటి నొప్పులు వచ్చాయి. ఆమె అల్లాడిపోతోంది. రామయ్య ఒక పక్క టెన్షన్ పడుతూ ఉన్నాడు.
దేవుడా, ఒక పండంటి కొడుకును ప్రసాదించు స్వామి.
అని మొక్కుకుంటుండగా ఇంతలో సీతమ్మకి పురుడు పోసిన రంగమ్మ బయటకు వచ్చి, రామయ్య, నీకు లక్ష్మీదేవి లాంటి కూతురు పుట్టింది. ఆ మాటలు విన్న రామయ్య చాలా బాధపడిపోయాడు. ఆ పాపకి స్వాతి అని పేరు పెట్టారు. రామయ్యకి కూతురంటే పెద్దగా ఇష్టం ఉండేది కాదు. కొడుకు పుట్టలేదని ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. స్వాతి పెరిగి పెద్దయింది. ఇప్పుడు తన వయస్సు ఏడేళ్లు. కొద్ది రోజులు గడిచాక సీతమ్మకి ఆరోగ్యం బాగోలేక మంచాన పడింది. ఒకరోజు తన కూతురుని పిలిచి, అమ్మా స్వాతి, నేను ఎక్కువ రోజులు బతకను. మీ నాన్నని నువ్వే అమ్మలాగా చూసుకోవాలి. మీ నాన్నకి కూడా ఆరోగ్యం సరిగా ఉండటం లేదు. నువ్వే టైంకి మందులిస్తూ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి అని చెప్పి కన్నుమూసింది. తన తల్లి చావును చూసి స్వాతి భరించలేక బాగా వెక్కి వెక్కి ఏడ్చింది. అలా కొద్ది రోజులు గడిచాయి. పాపం స్వాతి ఏడేళ్ల వయసులోనే ఇంటి పనులన్నీ చేసేది. ఒకరోజు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న, నాకు చదువుకోవాలనుంది, నన్ను ఏదైనా మంచి స్కూల్లో చేర్పించవా
నిన్ను సాకడమే నాకు చాలా కష్టంగా ఉంది. ఇక నిన్ను చదివించటం నా వల్ల కాదు.
అంటూ పొలానికి బయలుదేరాడు. ఆ మాటలు విన్న స్వాతి బాధతో, ఏంటి నాన్న ఇలా అన్నాడు, నాకు చాలా బాధగా ఉంది, అమ్మ ఉంటే ఎంత బాగుండేదో అని ఏడ్చుకుంటూ తన అమ్మ ఫోటో దగ్గరికి వెళ్ళి ఏడుస్తుంది. అలా రామయ్య పొలం నుండి ఇంటికి తిరిగి వస్తున్న దారిలో రామయ్యకి కృష్ణయ్య ఎదురొచ్చి,
రామయ్య, పాపం నీకు చిన్న వయసులోనే భార్య చనిపోయింది. నువ్వింకా వయసులోనే ఉన్నావు కదా. నువ్వు చేసుకుంటానంటే నేను నీకు ఒక మంచి సంబంధం చూసి పెడతాను. ఆలోచించుకొని నాకు చెప్పు
అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మాటలు విన్న రామయ్యకి మళ్లీ పెళ్లి చేసుకోవాలనే ఆలోచన మనసులో బలంగా నాటుకుపోయింది. ఇంటికి వెళ్లి మంచం మీద పడుకుని దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
నాకు పెళ్లి చేసుకోవాలనుంది. అయితే ముందు నా కూతురు అడ్డు తొలగిస్తే మంచిది. దీనిని ఎవరైనా పిల్లలు లేని వాళ్లకి అమ్మేస్తే డబ్బులు కూడా వస్తాయి
అనుకుని తన కూతురుని అమ్మటానికి సిద్ధమయ్యాడు. మరుసటి రోజు ఉదయాన్నే స్వాతి దగ్గరికి వెళ్ళి,
అమ్మా స్వాతి, నిన్ను స్కూల్లో చేర్పించాలి. నువ్వు త్వరగా రెడీ అవు, మనం బయలుదేరదాం
అన్నాడు. ఆ మాటలు విన్న స్వాతి ఆనందం పట్టలేక వెంటనే వెళ్లి స్కూల్ అనుకుని రెడీ అయి వచ్చింది. తనని తీసుకుని వాళ్ల ఊరికి దూరంగా ఉన్న తిరుమల హోటల్ దగ్గరికి తీసుకెళ్లాడు. అక్కడ ఉన్న ఒక బెంచ్ మీద తనని కూర్చోపెట్టి పక్కకి వెళ్లి ఎవరికో ఫోన్ చేశాడు.
నేను తిరుమల హోటల్ దగ్గర ఉన్నా, డబ్బులు ఇచ్చి అమ్మాయిని తీసుకువెళ్ళండి.
ఫోన్లో,
అక్కడే ఉండండి, మేము కొద్దిసేపట్లో వచ్చేస్తాం.
పాపం స్వాతి ఏం తెలియక అమాయకంగా అక్కడే కూర్చొని ఉంది. మళ్ళీ కొద్దిసేపటికి ఫోన్ చేశాడు.
ఇదిగో వస్తున్నాం
అని ఫోన్ కట్ చేశారు. ఇక చేసేదేమీ లేక ఆ బెంచ్ మీద కూర్చొని అలాగే నిద్రపోయాడు. కొద్దిసేపటికి మెలకువ వచ్చి చూసేసరికి టైం బాగా దాటిపోయింది. పక్కన చూస్తే తన కూతురు కనబడలేదు. చుట్టూ చూశాడు, ఎక్కడా తన జాడలేదు.
నా కూతురు ఫోన్లో మాట్లాడటం విని పారిపోయినట్టుంది
అనుకుంటుండగా ఇంతలో స్వాతి చేతిలో ఏదో కవర్ పట్టుకుని వచ్చింది.
చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు
అని గట్టిగా అరిచాడు. నువ్వు పడుకుని ఉన్నావు కదా అని ఆ హోటల్కి వెళ్ళి అక్కడ కొద్దిసేపు పనిచేసి నీకు అన్నం తీసుకొచ్చాను నాన్న. అసలే నీకు ఆరోగ్యం సరిగా ఉండదని నిన్ను అమ్మలా చూసుకోమని అమ్మ చెప్పింది. ఇదిగో తిను నాన్న, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఆ మాటలు విన్న రామయ్య కళ్ళలో నీళ్లు తిరిగాయి. స్వాతి ముఖంలో తన అమ్మ ముఖం కనబడింది. తన తప్పుని తెలుసుకుని పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. వెంటనే రామయ్య అక్కడి నుండి స్వాతిని ఒక మంచి స్కూల్కి తీసుకెళ్లి తనకి ఏ కష్టమూ రాకుండా చూసుకున్నాడు. తను పెళ్లి చేసుకోవాలని ఆలోచనని మార్చుకున్నాడు. అలా రామయ్య ఇక తన కూతురికి ఏ కష్టమూ రాకుండా చూసుకోవాలనుకున్నాడు. స్కూల్ నుండి రామయ్య, స్వాతి ఇద్దరూ ఇంటికి వెళుతూ ఉన్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది నాన్న. నువ్వు చూపిస్తున్న ప్రేమ చూస్తుంటే ఎన్ని జన్మలెత్తినా నువ్వే నాకు నాన్నగా రావాలి అని దేవుడిని వరమడగాలనిపిస్తుంది.
అవును తల్లి, నాకు అలాగే అనిపిస్తుంది
అనుకుంటూ ఇద్దరూ చాలా హ్యాపీగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంతలో రామయ్య అన్నయ్య సోమయ్య ఎదురుగా వచ్చి ఏమీ ఎరగనట్టు,
ఏంట్రా అమ్మాయిని వెనక్కి తీసుకొస్తున్నావు? ఎవరికీ అమ్మలేదా? లేకపోతే ఎవరు కొనలేదా?
ఆ మాటలు విన్న రామయ్య సిగ్గుతో అవమానంతో తలదించుకుని నిలబడ్డాడు. వెంటనే స్వాతి, ఏంటి పెదనాన్న మీరు మాట్లాడేది? నన్ను ఎవరో కొనటమేంటి
ఇదిగో నా తమ్ముడైన మీ నాన్న రెండవ పెళ్లి చేసుకోవాలని ఆశతో నిన్ను వదిలించుకోవాలనుకున్నాడు
అని చెబుతుండగా ఇంతలో రామయ్య కల్పించుకుని,
నన్ను క్షమించమ్మా స్వాతి, నిన్ను వేరే వాళ్ళకి అమ్మాలనుకోవటం నిజమే, కానీ నా తప్పు నేను తెలుసుకున్నాను. నేనిప్పుడు మారిపోయాను. నన్ను క్షమించు స్వాతి. అసలు ఇలాంటి కూతురుండటం నువ్వు ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో. నువ్విలా అమ్మాయిని అమ్ముతున్నావన్న విషయం తెలిసి నేనే నీకు ఫోన్ చేశాను, అమ్మాయిని నేను కొనుక్కుంటాను అని. కానీ అక్కడ అమ్మాయి చేసిన పని చూసి నా కళ్లలోనే నీళ్లు తిరిగాయి. నీలో మార్పును చూసి నాకు సంతోషం వేసింది. నువ్వు కావాలంటే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకో, కానీ స్వాతికి అన్యాయం చేయకు
అని అన్నాడు సోమయ్య.
అప్పుడు రామయ్య,
ఇక ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ రానివ్వను. అమ్మా స్వాతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
ఆ మాటలు విన్న స్వాతి, నాన్న, జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీరు బాధపడకండి, అదంతా మరిచిపోండి, పదండి ఇంటికి వెళ్దాం అని ఇంటికి వెళ్ళిపోయారు. స్వాతి చేసే ప్రతి పనిలో రామయ్య హెల్ప్ చేసేవాడు. స్వాతికి ఇంటి పని అంతా చాలా సులభమనిపించేది. ఇక రామయ్య ఉదయాన్నే లేచి అన్ని పనులు చేసి స్వాతిని స్కూల్కి పంపించేవాడు. తరువాత పొలంకి వెళ్ళి తన పనులు చేసుకునేవాడు. అలా కొద్ది సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు స్వాతికి పన్నెండు సంవత్సరాలు. నాన్న కష్టాన్ని గమనిస్తున్న స్వాతి ఒకరోజు రాత్రి పడుకుని ఇలా ఆలోచిస్తూ ఉంది. పాపం, నా కోసం నాన్న చాలా కష్టపడుతున్నాడు. నాన్న కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చెయ్యాలబ్బా? ఆ నాన్నకి ఇంకో పెళ్లి చేసుకోమని నేను చెప్పాలి. దానివల్ల నాన్నకి కొంచెమైనా శ్రమ తగ్గి హ్యాపీగా ఉంటాడు అనుకుంటూ నిద్రపోయింది. ఉదయాన్నే లేవగానే రామయ్య పొలానికి బయలుదేరుతుండగా, నాన్న, నేను మీతో కొంచెం మాట్లాడాలి.
ఏంటో చెప్పు తల్లి.
అది మీరు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి నాన్న.
అదేంటమ్మా, ఇప్పుడు మళ్ళీ పెళ్ళెందుకు?
మీరు నా కోసం ఎంతో కష్టపడి మీ ఆనందాలన్నీ వదులుకున్నారు. మీరొక్కరే ఇంత కష్టపడకుండా మీకొక తోడుంటుంది అనుకుంటున్నా. అందుకే మీరు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి.
ఇప్పుడు నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటే వచ్చేవాళ్ళు నిన్ను సరిగ్గా చూసుకోరు. దానివల్ల మనమిద్దరం రోజూ బాధపడవలసి వస్తుంది.
నేను చిన్నపిల్లని కాదు నాన్న. ఇప్పుడు నాకన్నా మీకు ఒక తోడు అవసరం. నా గురించి మీరు ఆలోచించకండి. ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి. మనమందరం చాలా సంతోషంగా ఉందాం. ఆ మాటలు విన్న రామయ్య ఆలోచనలో పడి కొద్దిసేపు ఆలోచించి,
నాకెందుకో ఇప్పుడు పెళ్లి అవసరం లేదనిపిస్తుంది తల్లి.
రేపు నేను పై చదువులకి దూరంగా వెళ్ళిపోయినా లేదా పెళ్లి చేసుకున్నా మీరు ఒంటరిగా మిగిలిపోతారు నాన్న. ఇంక మీరేం ఆలోచించకండి. మీరు పెళ్లి చేసుకుని తీరాలి అంతే. లేకపోతే నా మీద ఒట్టే. ఇక చేసేదేమీ లేక రామయ్య పెళ్లికి తల ఊపాడు. కొద్ది రోజులు గడిచాక లక్ష్మి అనే ఒక అమ్మాయితో రామయ్యకి తన కూతురు స్వాతి చేతుల మీదుగా పెళ్లి జరిగింది. హమ్మయ్యా, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నా చేతుల మీదుగా మా నాన్న పెళ్లి జరిగింది, అంతా మంచిగా ఉంది అనుకున్న స్వాతికి అప్పుడే కొత్త కష్టాలు మొదలయ్యాయి.